Requested to come on stage. Pulivendula Mahesh గారు, మహేష్ గారు ఉన్నారా? లైన్ ప్రొడ్యూసర్ సుబ్బు గారు, ప్రొడ్యూసర్ కలీం గారు, యాక్టర్ కటారి శివ గారు ఇక్కడే ఉంటే దయచేసి స్టేజ్ మీకు రావాల్సిందిగా కోరుకుంటున్నాం.
పురం కుర్రోడు నటించినటువంటి జగన్నాథం భరత్, భారతదేశంలో ఉన్నటువంటి ఆ పవర్ఫుల్ పేరుని తన పేరుగా పెట్టుకొని కాకుమారంలో పుట్టి ఈ రోజున హైదరాబాద్ నడిబొడ్డున జగన్నాథ్ అనే సినిమాని షూటింగ్ పూర్తి చేసుకుని డైలాగ్ కింగ్ మోహన్ బాబు గారి ముద్దుల కుమారుడు మన మంచు మనోజ్ గారు ఈ రోజున జగన్నాథ్ టీజర్ రిలీజ్ చేయడానికి, లాంచ్ చేయడానికి కాసేపట్లో మన ముందుకు రాబోతున్నారు. నేను కూడా మీ బిడ్డనే, నేను కూడా మీ అన్ననే, నేను కూడా మీ తమ్ముణ్ణి. కాకులాపురం అలారం మోత వినకుండానే దినచర్య ఆహారం కోసం ఎలా ప్రయత్నాలు చేసి చివరికి తన గూటికి చేరు.
వచ్చేసాడు the rocking star. ఆయన చేసిన సినిమాలు, ఆయన చేసిన పాత్రలు ఒక్కొక్కటి ఒక్కొక్క ఆణిముత్యం. ప్రతి సినిమా మంచి పేరు, యాక్టర్ గా ఒక అద్భుతమైన పేరు తీసుకొని వచ్చింది మా మంచు మనోజ్ గారికి. మంచి మనసున్న మంచు మనోజ్ గారు ఇప్పుడు స్టేజ్ మీకు రాబోతున్నారు and teaser of Jagannatha launch చేయబోతున్నారు. అలాగే మిరాయ్ అండ్ భైరవం ఈ రెండు సినిమాలు యాక్టర్ మంచు మనోజ్ గారు ఈ రోజు టీజర్ లాంచ్ చేస్తున్నారు. గట్టిగా చప్పట్లతో let's welcome Bharat గారు, the hero of Jagannatha cinema. తొందరలో రిలీజ్ అవుతుంది ఈ సినిమా. టీజర్ కానీ ట్రైలర్ కానీ ఎలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా టాక్ ఆఫ్ the town అవుతుంది. And with great love and gratitude గట్టిగా చప్పట్లతో let's welcome Peelam Bharat గారు on stage along with producer Peelam Purushottam గారు.
మన రాయలసీమ హీరో భరత్ గా నటించినటువంటి జగన్నాథ్ మూవీ టీజర్. ఒకసారి గట్టిగా చప్పట్లు.
ప్రతి ఒక్కరు కూడా
అవుతుంది. ఆ సినిమాలో నటించిన హీరో మా పీలం భరత్ గారికి.
ఇంతింత వటుడింత అన్నట్టుగా ఈ చిత్రంతో మొదలైనటువంటి భరత్ గారి యొక్క సినీ ప్రస్థానం మరొక నవ్య మనోజ్ గారు కూడా మనందరి సమక్షంలోకి రాబోతున్నారు. మీ ఎనర్జీ అక్కడి వరకు వినిపించాలి. ఒక్కసారి స్టూడెంట్స్ అందరూ కూడా గట్టిగా చెప్పండి.
ఎస్, నటించారు. అందులోకి ఒక్క హీరోయిన్ ఇక్కడ వచ్చింది, ప్రీతి గారు. We request to come on stage. తో అభినయంతో ఆంధ్ర అండ్ తెలంగాణ తెలుగు ప్రేక్షకుల్ని ఆకట్టేసుకుంటుంది.
ఎస్,
ఈ సినిమాలో కూడా అద్భుతంగా నటించి కోవాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. హార్టీ welcome to ప్రీతి గారు.
సో మరి హీరో గారు వస్తే అంత ఎనర్జీ ఉన్నప్పుడు హీరోయిన్ గారు వచ్చినప్పుడు కుర్రాళ్ళు ఎక్కడ ఎనర్జీ? మంచి welcome ప్రీతి గారు.
ముసలి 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 రేపు వ్యాలంటైన్స్ డే.
మరి రవి గారు ముసలోని ముసలోడు అనగా ఎక్కువ అంటారా?
లేదండి, ఆ పాట వేద్దాం అనుకున్నాను.
అంటే గద్ద గద్ద వాయిస్ మన స్టూడెంట్స్ కోసం ఎలా ఉండాలి చెప్పండి సార్.
గద్ద. గద్ద వాయిస్. గద్ద ఎక్కడుంటుంది? మీలలో మహిళలు ఉంటుంది.
ఆకాశంలో
ఆకాశం
ఎలా ఉంది సార్ వాయిస్?
బాగానే వెళ్ళింది కానీ ఇది వాయిస్ ఏది?
ఆకాశంలో కదా సార్, ఎక్కడ మౌనవ్రతంలో ఉంది.
మౌన వ్రతమా?
ఎస్ సార్, ఇంకేం కావాలి చెప్పండి
ఇక్కడ ఏదైనా ఒక కర్ర కానీ ఏదో రాయి కానీ ఉంటుంది. Bloody idiot.
Sir. అలా అవుతుంది సార్, మీకు ఇంకేం వాయిస్ కావాలి చెప్పండి సార్.
మరి నాకు కుక్క పిల్ల అంటే చాలా ఇష్టం.
అడిగారు
కుక్క
నాన్న ఇక్కడ ఒక కుర్చీ ఇస్తారా ఎవరైనా? డాక్టరీ ఒక కుర్చీ అండి ఎవరికైనా. ముందుగా మీ ముందు
వయసు వచ్చింది నీకు రా మామా. ఇంతకు ఎవరు తుమ్మమ్మ మాకు కర్రీగా ఉన్నాడు.
కూర్చోండి కూర్చోండి
అన్న ఎవరో తెలుసా?
ఎవరు?
ఎవరో తెలుసా? యాంకర్.
అబ్బో ట్యాంకర్ లా ఉన్నాడు యాంకర్.
కూర్చోండి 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 కూర్చోండి.
ఆడ
పుష్పరాజ్ గారు అండ్ శ్రీవల్లి గారు, welcome to our show best couple.
yeah
మీ మొట్టమొదటి ప్రశ్న అడుక్కో కాదు, అడగండి.
అడుక్కో అడుగుబే.
ముందుదే బాగుందండి. మీది లవ్ మ్యారేజా అరేంజ్డ్ మ్యారేజా?
రెండు సహజీవనం, డేటింగ్.
మరి అంటే
ఏమే
ఓ, ఇది డేటింగ్ బ్యాచ్ లా ఉంది. సరే, మనకెందుకు. రెండవ ప్రశ్న, మీకు ఏమంటే కాలేంటి అలా వేస్తున్నారు?
యా ఈ కాలు నాదే, ఈ కాలు నాదే, నా కాలు మీద నీ కాలు
ఆయన కాలు మీద ఆయన కాలు వేసుకున్నాడు. నీకేమే
నా కాలు కూడా ఏమంటావా?
వద్దు. పుష్ప అంటే ఫ్లవర్ అనుకున్నావా?
వచ్చినప్పుడు సరే. లేదు లేదు,
ఫైర్.
కాదు, వైల్డ్.
సహజీవనం, డేటింగ్. ఏమే
మంచి కపుల్స్ అండి. ఇతను మాట్లాడితే డేటింగ్ సహజీవనం అంటారు. ఆవిడేమో శ్మశానంలో నక్కలాగా అవు అవు. ఇంతకుముందు మీరు ఏం చేసేవాళ్ళు?
నేను శ్మశానంలో డప్పులు కొడుతున్నదాన్ని, ఈయనేమో సిల్లర్ ఏరుకునేవాడు.
చాలా మంచి సమాధానం సేవ. మూడవ ప్రశ్న, మీ ఇంట్లో మీ అవ్వ నడుస్తూ భార్యాభర్తలు అన్యోన్యంగా ఉండాలంటే ఏం చేయాలి?
అది భార్య భర్తలు అడగాలి.
మరి మీరు అంటే
సహజీవనం, డేటింగ్ ఏమే?
the last, not the last that least, మీ ఇంట్లో మీ అవ్వ నడుస్తుందా, శ్రీ వల్లి గారు అవ్వ నడుస్తుందా?
పక్కింటి రవి గారి హవా నడుస్తుంది.
అదేంటి అంటే
సహజీ డేటింగ్ ఏమే?
ఇక మీరు జావు జావు చెప్పు తీసి కొడతా.
కప్పిస్తున్నాం.
అది పద్ధతిగా పెళ్లి చేసి మీ మహిళ అంటే dating.
Supporting me very much and thank you so much.
ఎన్నో డైలాగులు కొట్టే ఉంటారు కదా, డైలాగులు చెప్పారు కదా,
Yeah,
సో ఖచ్చితంగా మీకు ఏదో ఒక్క డైలాగ్ గుర్తుంటది కదా.
actually,
Actually it is
it's a
अच्छा, आप हिंदी बात करते हैं?
yeah.
अच्छा, तो तेलुगु में कुछ भी डायलॉग याद नहीं है आपको?
अभी तो नहीं, बट हाँ मैं कर सकती हूँ ट्राई।
ట్రై कर सकते हैं आप? ठीक है, చలో. మన కోసం పాప హిందీ అమ్మాయి తెలుగు నేర్చుకుని తెలుగు ఇంత అద్భుతంగా మాట్లాడుతుంది కాబట్టి ఎంకరేజ్ చేయాలండి. మన తెలుగు ఆడియన్స్ అంటే అంతే కదా, తెలుగు మాట్లాడే వాళ్ళని బాగా ప్రేమిస్తుంటాం, మనసుకి దగ్గర పెట్టుకుంటాం కాబట్టి ఆ చిన్న డైలాగ్.
ఓకే, సో ఇక్కడ అందరికీ హిందీ వచ్చా? First of all I would like to ask.
Yes, हमको समझ में आता है.
Oh, thank you, so lovely. मेरे लिए बहुत ज़्यादा मुश्किल है तेलुगु बात ना, but still you are literally, you are guys are very lovely. And ఇంకా డైలాగ్ నేను మర్చిపోయాను.
ఓ డైలాగ్ రెడీ, మర్చిపోయినాం. ఎనీవేస్, తొందరలో సినిమా రిలీజ్ అవుతుంది కాబట్టి చూద్దాం. Thank you so much and wishing you all the very best Preethi. గట్టిగా చెప్పండి మా ప్రీతికి. Beautiful Preethi, wishing you all the best. Thank you so much.
రవేనా ప్రీతి గారు ఇందాక ఏదో తెలుగు అయిపోయింది, మొత్తం నేను తమిళ్లో చెప్పంటా వీళ్ళకు మొత్తం వచ్చి నాకు
వాళ్ళకి రావాలి కదా.
తమిళ్ ఎంతమందికి వచ్చు? తమిళ్ ముగ్గురికి వచ్చాను, మొత్తం నలుగురు, ఐదు, ఆరు. Preethi madam, happy Valentine's Day.
ఓ, అలా కనెక్ట్ అయ్యారా మీరు?
ఎగ్జాక్ట్లీ.
అంటే నిజంగా ఇలా చూస్తుంటే ప్రేమ మధ్యలో వాళ్ళిద్దరి మధ్య కూడా ప్రేమ ఉంటది కదా నవీన్ భాయ్.
సరే, ఇది తాత మనవరాల పేరు అనుకుందాం. ఇప్పుడు ఈమె ప్రేమికుడు ఎవరన్నా ఇక్కడ? ఈమె ప్రేమికుడు తాతకు చెప్పనీకి వచ్చింది, తాత నేను ఆయన ప్రేమిస్తున్నాను, రేపు వ్యాలంటైన్స్ డే రోజు ప్రపోజ్ చేస్తున్నాను అంటుంది.
ఓకే, ఆమెకి ఇప్పుడు see, because Preethi, it's Valentine's Day, if you have to propose someone here right now, who would it be?
Yeah, మేరే అలావా, మేరే అలావా.
నీ అల్వా కాదు. ఇగో, I give you three options. Is it Naveen, is it Bharat garu, is it Rayachoti, or is it the most handsome, the happening Apparao garu?
Yeah
Who would you choose saying I love you?
madam, loudly loudly, all Rayalaseema peoples are listening to you. Yeah, గట్టిగా.
గట్టిగా.
It's really very tough to choose all of them.
वो वाला మైక్ మే.
मैं कैसे चूज करूं? इतने तो प्यारे हो आप सब लोग.
बट किसी एक को बोलना पड़ेगा.
Definitely the Rayachoti people and మీ అందరినీ నేను చాలా చాలా ఎక్కువ లవ్ చేస్తున్నాను.
రాత్రి నాకు కల వచ్చింది. చుట్టూ తెగిపడిన తలలు.
All right, thank you. This moment very special with the selfie. Thank you so much, Preeti. Sri Sai Engineering College, Rayachoti.
సీనుగాడి కోసం నా ప్రాణాలు ఇస్తా, వాడి జోలికి ఎవడైనా వస్తే కొడక ప్రాణాలు తీస్తా.
ఆ రామలక్ష్మణులని సముద్రం దాటించడానికి ఆంజనేయుడు ఉంటే, ఈ రామలక్ష్మణులకి ఏ కష్టం రాకుండా చూసుకోవడానికి ఈ సీనుగాడున్నాడు.
Bhairavam soon in theatres. నిజంగా. అండ్ ఈ రోజు జగన్నాథ సినిమా టీజర్ రాకింగ్ స్టార్ మంచు మనోజ్ గారు. Welcome Manoj గారు, we waiting for you. Sri Sai on stage.
గుడిని కాపాడడానికి నాన్న ఉండగా మాకేమవుతుంది? సీనుగాడి కోసం నా ప్రాణాలు ఇస్తా, వాడి జోలికి ఎవడైనా వస్తే.